సో మొత్తానికి వీరేంద్ర ఇండియాకి వచ్చేసారు. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్లో ఉన్నారు. దాదాపుగా 10 రోజుల నుంచి వీరేంద్రకి సరైనటువంటి ఫుడ్ లేదు, మన ఇండియన్ ఫుడ్, ఆంధ్ర ఫుడ్ లేదు. సో మొత్తానికి మనమే తీసుకొచ్చాం. తన కడుపు నిండా మన ఇండియన్ ఫుడ్, ఆంధ్ర ఫుడ్ తినాలని హోటల్కి మనమే తీసుకొచ్చాం. సో వీరేంద్ర, ఎలా ఉండేది అక్కడ ఫుడ్?
మార్నింగ్ కబూజులు అంటారు సార్ వాటిని. ఇంత దలసరి ఉంటుంది సార్ అది.
ఇంతలా ఉంటుందా?
ఇంతలా ఉంటుంది.
అంటే రొట్టెలాగా ఉంటుందా?
రొట్టెలా ఉంటుంది. అది చేస్తారు సార్.
తినండి, తింటూ మాట్లాడదాం.
అది
ఓకే. అది ఎవరు తయారు చేస్తారు?
అక్కడ ఇథియోపియా కంట్రీ కూడా ఒకడు ఉన్నాడు సార్,
ఇథియోపియా కంట్రీ అతను.
వాడు చేస్తాడు సార్.
అతను ఆ వంట అంతా కూడా రెడీ చేసేవాడు. ఇంకా వేరే ఏం ఫుడ్ ఇంకేం ఉండదా?
అందులో పప్పు సార్.
పప్పు చేస్తారు. అట్లా ఎన్ని పూటలు తింటారు?
అంటే 3 పూటలు తినేస్తారు సార్, లేదా 2 పూటలు అసలు.
3 పూటలు. ఫుడ్ తినలేమా మనం అసలు? ఎందుకనంటే హార్డ్గా ఉంటుందా?
అవి నవలేము సార్, అది సరిగ్గా చూయింగ్ అవ్వదు సార్, అది చూయింగ్ అవ్వదు.
చూవింగ్ అవదు. మరి గోధుమ పిండి అంటే మెత్తగా ఉంటుంది కదా, సాఫ్ట్గా ఉండదు, ఇంతలా ఉంటుంది.
అది ఇంత దలసరి ఉంటుంది సార్. ఇంతలా ఉంటుంది సార్. ఇంతలా ఉన్నదాన్ని కాల్ చేస్తారు.
కాలుస్తారు. దేంట్లో కాలుస్తారు? బొగ్గుల మీద, నిప్పుల మీద.
నిప్పులు
సో మీకు మూవీ గోట్ ఫ్యామిలీ మూవీ చూస్తుంటే, ఆడు జీవితం అని మలయాళం పృథ్వీరాజ్ గారు యాక్ట్ చేసిన మూవీ కానీ చూస్తుంటే, ఇది ప్రజెంట్ డబ్బింగ్ అయింది తెలుగులో. సేమ్ ఆ మూవీలో కూడా ఇదే విధంగా ఇంత ఇంత సైజులో ఉండే రోటీ డైజెస్ట్ అయ్యేది ఆ ఫుడ్ అసలు అరిగేది కాదు.
డైజెస్ట్ అయ్యేది కదా అసలు అరిగేది కదా సార్. అంటే పొద్దున్న మార్నింగ్ టిఫిన్ అదే సార్, టిఫిన్ అదే.
మార్నింగ్ టిఫిన్ అదే,
మధ్యాహ్నం కూడా ఒకసారి అదే పెట్టేవారు సార్. మధ్యాహ్నం ఒక్కొక్కసారి రైస్ వండేవారు సార్.
రైస్ ఎప్పుడైనా ఎప్పుడైనా అది ఏ రైస్, మన అక్కడ ఇండియాలో ఉండే రైస్ లాగే ఉంటుందా?
ఎప్పుడైనా అది
హార్డ్గా ఉంటుంది అది కూడా.
హార్డ్గా ఉంటుంది సార్.
మామూలుగా అక్కడికి వెళ్ళే పని వాళ్ళకి, అంటే మనకి గల్ఫ్ కంట్రీస్లో అక్కడంతా కూడా నాన్ వెజ్ ఎక్కువ తింటారు, మీట్ ఎక్కువ తింటారు అంటారు కదా, మరి వర్కర్స్కి అలా బెటరా?
పెడతారు సార్. అవి ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి రోజు మీట్ ఉంటుంది సార్.
ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకైతే,
ఇంట్లో వాళ్ళకు వర్క్ చేసే వాళ్ళకి ఉంటుంది సార్. ఇలా డెజర్ట్లో అవి వంటల దగ్గర పనిచేసే వాళ్ళకి ఉండదు సార్.
ఎడారిలో పని చేసే వాళ్ళకి ఉండదు ఉండదు.
పనిచేసే వాళ్ళకి ఉండదు, ఉంటుంది కానీ వాళ్ళ ఓనర్స్ ఎప్పుడన్నా సెలబ్రేట్ పార్టీలు అటువంటివి చేసుకుంటే అప్పుడు ఉంటారు.
అవును, ఇక్కడి నుంచి మిమ్మల్ని తీసుకెళ్ళేటప్పుడు ఏజెంట్ని అడిగారా మీరు ఎలాంటి ఫుడ్ పెడతారు ఏంటి అసలు అవన్నీ అడిగారా?
చెప్పారు సార్.
ఏం చెప్పాడు ఏజెంట్?
నువ్వు చేసే ఇంట్లోనే ఇండియా వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు, సో నీకు తెలుగు ఫుడ్ దొరుకుతుంది. వెళ్ళిన వెంటనే నీకు బట్టలు అవి ఇస్తారు, ఫోన్ కూడా ఇస్తారు, నువ్వు బట్టలు అసలు తెచ్చుకోవసరం లేదు, 2 జతలు తెచ్చుకుంటే సరిపోద్ది అన్నారు సార్ ఏజెంట్. నేను వాడి మాటలు నమ్మగా నేను బట్టలు ఎట్టుకెళ్ళకపోతే కనుక బట్టలు కూడా ఉండకపోతుంది సార్ నాకు.
బట్టలు ఎత్తుకెళ్ళావు నువ్వు, ఎందుకైనా మంచిదని.
పట్టు
లేదంటే బట్టలు కూడా ఉండేది కాదు. అంటే అక్కడ వాళ్ళు వేసుకునే బట్టలు వేరేనా?
వేరే సార్.
వేరే,
నాకు అసలు ఏమీ ఇవ్వలేదు సార్.
ఏమీ ఇవ్వలేదు. కనీసం బట్టలు కానీ ఏదైనా ఇది వాడుకోని కానీ ఏదైనా కొన్ని వస్తువులు కానీ ఏమీ ఇవ్వలేదు.
హెల్త్ బాగాలేనప్పుడు ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు సార్ నాకు.
హెల్త్ బాగాలేనప్పుడు టాబ్లెట్స్ చెప్పాగా నువ్వు వీడియోలో కూడా చెప్పాగా. అంతా దుర్మార్గంగా ఉంటారా?
యాక్చువల్గా అంటే సార్ సౌదీకి అంటేనే ఎవరో వీసా ఒప్పుకోరండి సార్. సౌదీకి అంటే రానండి, ఎవరులేరండి సార్.
సౌదీ కంటే ఎవరు వెళ్ళరు.
సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఖతర్ అని చెప్పి ఖతర్కి తీసుకెళ్ళి ఖతర్ నుంచి సౌదీకి తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు నీలాంటి వాళ్ళని ఇదే విధంగా చాలా మందిని తీసుకెళ్తుంటారా చీట్ చేసి? అంటే ఇప్పుడు ఇక్కడ అంతా ఈ మోసం అంతా జరిగేది ఏజెంట్ల వల్ల లేకపోతే అక్కడున్న వాళ్ళ కపిల్స్ వల్ల?
ఏజెంట్ల వల్ల సార్, ఏజెంట్ల వల్ల సార్.
ఏజెంట్ల వల్ల.
ఆ ఏజెంట్ అంటే సార్ నా గురించి అక్కడ ఉన్న కపిల్ తోటి వాడికి అన్నీ వచ్చు, వాడు అన్ని పనులు చేస్తాడు, మొత్తం చెత్త అంతా ఎత్తుతాడు, ఒంట్లను శుభ్రం చేస్తాడు, ఒంట్లకి మేతేస్తాడు, ఇవన్నీ చెప్పాడండి సార్.
నీకు అసలు అలవాటు లేదు.
అస్సలు తెలియదు సార్ నాకు అవన్నీ,
మామూలు ఇంటి దగ్గర అలా పశువులు మేత వేయడం అట్లా ఏమి.
అస్సలు అస్సలు.
మరి ఎలా పంపుతారు అలా? మీకు అసలు ఆ వర్క్కి మీకు సంబంధం లేనప్పుడు మీరు తినే ఫుడ్ బాగాలేదని మీరు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదా?
ఏజెంట్ డబ్బుల కోసం
మాకు నచ్చట్లేదు, మాకు ఫుడ్ పడదని? అంత అవకాశం ఉండదు తిరిగి అడిగే అవకాశం.
సార్. ఉండదు సార్. ఒకవేళ ఆ ఫుడ్ కంప్లైంట్ చేస్తే మళ్ళీ ఆ ఫుడ్ కానీ మనకు పెట్టకపోతే పెట్టరేమని భయంతో అది కూడా పెట్టరేమని.
అడ్జస్ట్ అయ్యి తినేస్తారు.
అంటే మండీ టైప్ మొత్తం అందరూ కూర్చుని అందులో తినేసేవారు సార్. వాటర్ తాగడానికి బాటిల్స్ ఉండేవి కాదు సార్. అలా చిన్న బౌల్ కింద ఉంటుంది సార్, చిన్న బౌల్ కింద ఉండి అది ఎలా తీసినా ఎవరు ఇంకా అందరూ ఎవరు పడితే
బౌల్స్ అంటే మీకు ఇచ్చిన దాన్ని ఏమంటారు మీరు?
రొట్టె రొట్టె
రొట్టె. ఆ రొట్టెని ఉంచుకొని వాటర్లో పెట్టుకొని తినాలి, అంటే మెత్తగా అవడం కోసం.
వాటర్ మెత్త ఉండడం కోసం వాటర్లో పెట్టింది తినాలి సార్.
ఒకవేళ మీరు కానీ తినకపోతే దాన్ని క్లీన్ చేస్తారు, ఇంకా తిన్నా తినకపోయినా. సో ఇంకా బతకాలి కాబట్టి ఆకలి కోసం తినేవాళ్ళు. అంతకుముందు నువ్వు అక్కడ ఎంత వెయిట్ ఉండేవాడివి వెళ్ళేటప్పటికి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నావు?
ఇక్కడ ఉన్నప్పుడు నేను 65, 66 అలా ఉండేవాడిని. ఇప్పుడు నేను చూసుకోలేదు సార్ అంతే.
చూసుకోలేదు. మీరు చెప్పండి అమ్మా, మీ తమ్ముడు అంతకుముందు వెళ్ళేటప్పుడు ఎలా ఉండేవాడు? ఇప్పుడు ఈ 15 రోజుల్లో ఏమైనా తేడా కనిపిస్తుందా?
అవును సార్. అప్పుడు వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నాడు సార్. చక్కగా బాగా వెళ్ళాడు. మొత్తం ఈ 10 రోజులు, 10, 11 రోజుల్లో మొత్తం చేంజ్ అయిపోయాడు సార్ మొత్తం. వెళ్ళినప్పుడు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు వచ్చినప్పుడు ఒకలా ఉన్నాడు.
ఇప్పుడు తిరిగి ఫుడ్ బాగాలేదు అని మీరు అడగలేరు. సో మీతో పాటు వచ్చిన వేరే కంట్రీస్ వాళ్ళు కూడా అలాగే అడ్జస్ట్ అయ్యి తినేవాళ్ళ?
రొట్టు మొత్తం ఇంత తిన్నా కానీ వాంతి అయిపోయింది సార్. అక్కడ వాళ్ళు అనేవారు తినాలి, తిను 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 అనేవారు సార్. ఎంత తిన్నా వాంతి అయిపోయింది. సో నేను తినేవాడిని కాదు సార్. వాటర్ కూడా అది ఏదో రకంగా ఉండేది సార్ అక్కడ వాటర్, ఆ స్మెల్, ఆ వాటర్ టేస్ట్
మనలాగా ఉండదా వాటర్ అక్కడ?
అస్సలే వేరేలా ఉంటుంది సార్.
స్మెల్ కూడా వేరేగా ఉంటుందా? అంటే ఒంటెలకి పెట్టే వాటరే మీకు పెట్టేవాళ్ళ?
అవును సార్,
మీకంటూ సపరేట్గా తాగడానికి నీళ్ళు అంటే ఏముండదు?
సెపరేట్. అవి ఒంట్లకి పెట్టే రోజు వాటర్కి వెళ్ళి తెచ్చుకుంటామని చెప్పాను కదా సార్. ఆ ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు మేము కొంత వాటర్ సెపరేట్ చేసుకుంటాం. ఆ వాటర్ సెపరేట్ చేసుకుని మిగతా వాటర్ ఒంట్లకి అయిపోయాయి.
ఓకే ఓకే, అక్కడ ట్యాంకర్లు వస్తాయి. ఆ ట్యాంకర్లో వచ్చే వాటర్ని మీరు కొంచెం సపరేట్ చేసుకుని అవి మీరు తాగడానికి వాడతారు. మిగతావన్నీ కూడా వాటికి ఆ క్యామెల్స్కి వాటికి ఆ ఒంటెలకి అవి. మార్నింగ్ మీరు ఎన్నింటికి లేస్తారు?
4 సార్, 4 గంటలు తెల్లవారుజాము
4 గంటలకు లేయాలి. 4 గంటలకు లేచి
4 గంటలు వేసి అక్కడ నాతో పాటు ఉన్న వాళ్ళు అందరూ ముస్లిమ్స్ సార్. వాళ్ళు నమాజ్ చేసుకుంటారు.
వాళ్ళు నమాజ్ చేసుకుంటారు.
నమాజ్ చేసుకున్న వెంటనే చిన్న వ్యాన్ ఒకటి వస్తుంది సార్. ఆ వ్యాన్లోకి ఒంట్లకి గడ్డి, దాన బస్తాలు, మేత అవన్నీ లోడ్ చేయాలి. లోడ్ చేసి వాటి దగ్గరికి వెళ్ళి వేయాలి. ఒక్కొక్క బస్తా 50 కేజీలు ఉంటుంది సార్.
50 కేజీలు.
50 కేజీలు అది మేడేసుకోరు సార్.
50 కేజీలు మీరు ఒక్కరే మోయాల్సింది. అలా మార్నింగ్ 4కి లేచి ఎన్నింటి వరకు వర్క్ చేస్తూ కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారా?
మార్నింగ్ 4కి లేచి సార్ 9, 10 ఆ టైం వరకు పనిచేస్తాం సార్. 9, 10 టైం వరకు పనిచేసి వాటర్ తెచ్చేసి అక్కడ చిన్న రూమ్ ఉంటుంది సార్, చూపించాను కదా సార్, ఆ రూమ్లో కూర్చుంటాం మధ్యాహ్నం వరకు. మళ్ళీ మధ్యాహ్నం టిఫిన్ చేసి అక్కడ కూర్చుంటాం సార్. మధ్యాహ్నం భోజనం చేస్తాం సార్. ఇంకా ఎంత వేడి వచ్చినా ఎంత గాలి వచ్చినా ఇంకా అలాగే ఉంటాం సార్. మళ్ళీ సాయంత్రం 3 గంటలకు కూడా టెంపరేచర్ 56, 57, 58 అలా ఉంటుంది. ఆ టైంలో కూడా క్యామల్స్ దగ్గరికి వెళ్ళి వాటిని కడగడం, వాటిని చెత్త అంతా బయట పడిపోతుంది సార్. గుట్టు అది క్లీన్ చేయడం, చెత్త అంతా క్లీన్ చేయడం,
వాటి హెయిర్ ఆ షిట్ అంతా కూడా క్లీన్ చేయడం ఇదంతా కూడా. అలా ఎన్నింటి వరకు పడుకునేది మీరు?
అది ఏం కాదు సార్, ఇంకా అది అయ్యే వరకు చేయాలి సార్.
అంటే ఏ టైం అవుతుంది పడుకునేది?
ఏ టైం 7, 8.
7, 8 అవుతుంది.
మన ఇండియన్స్ని ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళు? ఒక బానిసలాగా చూస్తారా, లేదంటే అందరూ అలాగే ఉంటారా, లేకపోతే కొంతమంది అలా ఉంటారా? కపిల్స్ వాళ్ళు
అందరూ అలా ఉండరు సార్, కొంతమంది ఉంటారు సార్ మూర్ఖులు,
మూర్ఖులు ఉంటారు, కొడతారు.
కొడతారు. ముస్లిమ్స్ ఇండియన్సే, ముస్లిమ్స్ అయితే కనుక బాగా చూస్తున్నారు.
సో ఇలా రిలీజన్ వేరుగా ఉన్నప్పుడు కొంచెం పార్షియాలిటీ చూస్తారు.
పార్షల్.
సో ఎలా ఉంది అక్కడ ఇన్ని రోజులు ఆ ఫుడ్ తినలేక ఎన్నో అవస్థలు పడ్డావు, హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి, నీకు ఆల్రెడీ చెప్పావు బ్లీడ్ కూడా అయింది అన్నావు ముక్కల్లో నుంచి. ఇప్పుడు మన ఇండియా ఫుడ్ తింటుంటే ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా
చాలా బాగుంది. మిస్ అయ్యావు అసలు నిజంగా మన ఇండియా ఫుడ్
మిస్ అయిపోయింది.
ఇంకా మన ఇండియా ఫుడ్ని, మన ఆంధ్ర ఫుడ్ని హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ ప్రశాంతంగా పని చేసుకుందాం. గవర్నమెంట్ నీకు సపోర్ట్ ఉంటుంది, సుమన్ టీవీ కూడా నీకు సపోర్ట్ ఉంటుంది. ఓకేనా?
Thank you sir, thank you, thank you.
ధైర్యంగా ఉండాలి మరి. So ఇది వీరేంద్ర చెప్తున్న దాని ప్రకారం ఇక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నారో గల్ఫ్ కంట్రీస్లో మనం చూస్తున్నాం. ఎడారిలోకి వెళ్ళాక కనీసం సరైనటువంటి ఫుడ్ కూడా ఇవ్వట్లేదు తినడానికి. ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి ఫుడ్కి అక్కడ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంది. తీరా అక్కడికి తీసుకెళ్ళాక ఒక బానిసలాగా అందరూ చూస్తున్నారంటూ కూడా వీరేంద్ర చెప్తున్న దాని ప్రకారం మనకు అర్థమవుతుంది. అంటే 15 రోజుల నుంచి అతను మన ఇండియన్ ఫుడ్ని మిస్ అయ్యే తర్వాత ఇప్పుడు తను ఇక్కడ మన ఇండియన్ ఫుడ్ని తింటుంటే చాలా సంతోషంగా ఉందని ఆయన మాటలు చెప్తుంటే నిజంగా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంది.